నమస్తే అండి, నేను rajak ఆరా మస్తాన్. సో ఈ సర్వే సంస్థకి సంబంధించినటువంటి వ్యక్తి పేరు వింటే వైసీపీ గుండెల్లో మంట పుడుతుందనేది వాస్తవంగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఆయన సెఫాలజిస్ట్. సో ఆయన చేసేటటువంటి సర్వేలు ఏవైతే ఉన్నాయో అవి వాస్తవానికి కొంచెం దగ్గరగా ఉంటాయి. అంటే ఒక 50 సీట్లు వస్తాయి అనగా ఒక 55 లేదా 45. సో దీని మధ్య కొట్టుమిట్టాడడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఓ మాదిరిగా బాగానే ఇస్తాడు సర్వే రిపోర్ట్స్. ఈయన సర్వే రిపోర్ట్లని మ్యానిపులేట్ చేయాలని చెప్పేసి కొంతమంది ఎలక్షన్స్కి ముందు రోజు 2-3 రోజుల ముందు నుంచి మొదలెట్టారు. ఏమనంటే, సో ఆరా మస్తాన్ సర్వే చేసింది వైసీపీ గెలవబోతుంది, ఆరా మస్తాన్ సర్వే వచ్చింది, టీడీపీ వాళ్ళు భయపెడుతున్నారు అతను అని చెప్పేసి రకరకాల వార్తల్ని స్ప్రెడ్ చేశారు. సో తనకంటూ ఒక మాదిరి స్టాండర్డ్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ వ్యక్తి ఒక టీవీ ఛానల్లో కూర్చొని చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి వైసీపీ పార్టీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏం మాత్రం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు అంతసేపటికి, ఈసారి పక్కాగా మనం గెలుస్తాం, 175కి 175 అన్నారు. తర్వాత నిన్న టీవీ ఛానల్లో కూర్చొని 100 వస్తే చాలా అన్నట్లుగా మాట్లాడారు. అది కూడా గ్రామీణ స్థాయిలో ఓట్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో, రూరల్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో అది మనకు వస్తే చాలు, సో ఇంచుమించు 50-100 స్థానాలు గెలిచేస్తాం, ప్రభుత్వాన్ని మనమే స్థాపిస్తామని చెప్పేసి TV 69 TV 69 Rajinikanth మాట్లాడడం అయితే జరిగింది. అదే డిబేట్లో కూర్చున్నటువంటి ఆరా మస్తాన్ చెప్పినటువంటి మాట ఏంటంటే, మనోడు ఎక్స్ప్రెషన్స్ మారిపోయిన టైంలో ఏంటంటే ఆయన చెప్పింది ఏంటంటే, 165 నుంచి 170 స్థానాల్లో కూటమి పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో 80% ఓట్ని తెచ్చుకోబోతోంది. ఈ పోస్టల్ బ్యాలెట్స్ ఓట్స్ ఎవరు వేశారయ్యా అంటే మన ప్రభుత్వ ఉద్యోగులు. అయితే ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఓట్లేశారు కదా, లాస్ట్ ఎలక్షన్స్లో ఇదే ప్రభుత్వ ఉద్యోగులు రెండు చేతులతో గుద్దామని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. లాస్ట్ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారికి రెండు చేతులతో మేము గుద్దాం, గుద్ది గెలిపించాం. తర్వాత వచ్చిన తర్వాత సిపిఎస్ రద్దు చేయలేదు, ఏదో ఓపీఎస్ అని తీసుకొచ్చారు, అది కూడా అతీగతి లేకుండా పోయిందని చెప్పేసి ప్రతిసారి మమ్మల్ని పిలుస్తున్నారు, అక్కడికి వెళ్తున్నాం, వెళ్ళిన తర్వాత టీ టిఫిన్లు ఇచ్చి పంపిస్తున్నారు, ఏదో చెప్పారు అలా. అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంతా కూడా ఆల్మోస్ట్ వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారు. ఈ సర్వే రిపోర్ట్ అది. రెండోది ఏంటంటే, ఎలక్షన్స్లో పోలింగ్ పర్సంటేజ్ పెరిగితే కనుక అది వైసీపీకి భారీ నెగిటివ్ ఆస్పెక్ట్గా మారింది. ఎలా అంటే లాస్ట్ టైం ఓటింగ్ పర్సెంట్ వచ్చేసి దాదాపు 78 నుంచి 79% ఉంది. అది ఇప్పుడు 81 నుంచి 85% మధ్యలో ఉన్నట్లుగా అంచనా. అంటే ఇప్పుడు ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే కనుక ఆ ఓటింగ్ ఎవరైతే చేశారో అదంతా కూడా వైసీపీకి నెగిటివ్గా మారడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సరే, నువ్వు ఎలా చెప్తావా నెగిటివ్గా మారడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి? నేను దీన్ని ప్రత్యక్షంగా చెప్తాను. ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ప్రభుత్వంలో ఉన్నది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నారు మన జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో. కానీ టీడీపీ చాలా స్థానాలను గెలుచుకోగలిగింది. ముఖ్యంగా వీళ్ళు అభివృద్ధి చేస్తున్నాం, రాజధాని చేస్తున్నాం అన్నటువంటి అమరావతి మన వైజాగ్ ప్రజలు వైసీపీ పార్టీకి పట్టం కట్టకుండా తిప్పి కొట్టారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ప్రభుత్వ ఉద్యోగుల నుంచి కావచ్చు, అదేవిధంగా మన సిటీలో ఉండేటటువంటి ఓటర్, అర్బన్ ఓటర్ నుంచి కావచ్చు, తీవ్రస్థాయి వ్యతిరేకత వైసీపీ పార్టీపై ఉంది. వీళ్ళే కాదండి, అంగన్వాడీకి సంబంధించినటువంటి వర్కర్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏదో హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకపోతే వీళ్ళు రోడ్లు ఎక్కారు. వీళ్ళని ఎంత దారుణంగా ట్రీట్ చేశారంటే, పోయిన ప్రభుత్వం ఎంత దారుణంగా ట్రీట్ చేసిందంటే చెప్పడానికి కూడా వర్ణనాతీతం. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓట్లేరు. అదేవిధంగా సామాన్య ప్రజానీకంలో ముఖ్యంగా ఇబ్బంది పెడుతుంది ఎవరండి అంటే కొంత ట్యాక్స్ పేయర్స్ అనమాట. ఈ ట్యాక్స్ పేయర్స్ ఏంటంటే వాళ్ళు గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేస్తారు, అలాంటి బెనిఫిట్స్ని పొందరు, ఎలాంటి బెనిఫిట్స్ని పొందరు. వాళ్ళ ఏంటంటే వాళ్ళు మినిమం కావాలనుకునేది మనకు రోడ్లు బాగున్నాయా, డ్రైనేజ్ సిస్టమ్ బాగుందా, వాటర్ ఫెసిలిటీ బాగుందా, రోడ్లు అద్భుతంగా ఉన్నాయా, ట్రాన్స్పోర్ట్ క్లియర్గా ఉందా, నీట్గా ఉంటుందా, ప్రతిదాన్ని కూడా సిస్టమేటిక్గా ఉంచుతున్నారా, వాళ్ళకి కావాల్సింది అదే. ఎందుకంటే వాళ్ళు ట్యాక్స్ పే చేస్తారు తప్ప గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక్క పథకాన్ని తీసుకోరు. సో ఈ 5 ఏళ్లలో రోడ్లు వేశారంటే ఎక్కడ కూడా కనిపించినటువంటి పరిస్థితి. సరే, ఇది నేను చెప్తుంది మాట కాదు. జనసేన పార్టీ వచ్చేసి డిజిటల్ క్యాంపెయిన్స్ రన్ చేసింది ఈ రోడ్లకు సంబంధించి. అడుక్కో గయ్యి, గజానికో గుంత, అడుక్కో గొయ్యి అని చెప్పేసి డిజిటల్ క్యాంపెయిన్స్ రన్ చేసిందంటే అర్థం చేసుకోవచ్చు ఆంధ్ర రాష్ట్ర రోడ్ల దుస్థితి గురించి. సో సామాన్య ప్రజానీకం నుంచి కూడా వ్యతిరేకత ఉంది. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదు, నిత్యావసర సరుకులు పెంచేశారు. ఆ తర్వాత మన చెత్త ఏదైతే ఉందో చెత్త మీద ట్యాక్స్లు వేశారు. చెత్త పన్ను కట్టుకొచ్చుకున్నటువంటి ఏకైక ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని చెప్పేసి అయ్యన్న పాత్రుడైతే చెత్త డాష్ అంటూ కూడా ఆయన మాట్లాడడం అయితే జరిగింది. సో అది కూడా ఉంది. ఇక్కడతో ఆగట్లేదు. వైసీపీ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇంకో తలపోటు ఏంటంటే, అంటే జగన్ మోహన్ రెడ్డి పార్టీకి ఉన్నటువంటి ఇంకో తలపోటు ఏంటంటే, మనకు సంబంధించినటువంటి ఇళ్ళు ఏవైతే ఉంటాయో ఇంటి పన్ను కడతాం, హౌస్ ట్యాక్స్ కడతాం. ఈ హౌస్ ట్యాక్స్ రేట్స్ అనేవి per year by year, year by year, year by year భయంకరంగా పెంచేశారు. 5 ఏళ్లలో దాదాపు కొన్ని వందల రెట్లు పెంచేశారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న ఇంటిని వేసుకుంటే కనుక, ఒక రేకుల షెడ్ లాంటి నార్మల్ ఇంటిని వేసుకుంటే కనుక అంతకుముందు ఒక 500 రూపాయలు వస్తే కనుక ఈ 5 ఏళ్లలో ఇంకొక 250 యాడ్ చేస్తారు. అంటే ఎవ్రీ ఇయర్ 50 50 50 50 చొప్పున 5 సంవత్సరాలు కానీ 250 యాడ్ చేయగా మొత్తం కలిపి 750 రూపాయలు అయినటువంటి పరిస్థితి. ఈ విధంగా సామాన్య ప్రజల నుంచి కూడా ఉంది. ఇదే కాదు, OTS one time settlement పేరిట ఎప్పుడో ఇందిరమ్మ ఇల్లు ఇస్తే, ఇందిరమ్మ ఇళ్ళకి లోన్స్ ఇస్తే, అంటే ఆ రోజున ఇల్లు కట్టుకోలేనటువంటి వ్యక్తులు వైఎస్ఆర్ గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ఆర్ గారు ఉన్న టైంలో మనకి ఇవి ఇస్తే ఏం చేశారు చివరాఖరికి వీళ్ళు చేసిన పని ఏంటయ్యా అంటే, ఆ లోన్స్ ద్వారా ఆనాడు ఇటుక రాళ్లను, సిమెంట్ అను, రాడ్లను ప్రభుత్వం నుంచి పొందడం అయితే జరిగింది. మీరు అలా పొందారు కాబట్టి మీరు తిరిగి లోన్ రీపే చేయాలని చెప్పేసి ఓటీఎస్ అనేదాన్ని ఒకదాన్ని తీసుకొచ్చారు. ఇది కూడా వైసీపీ పార్టీకి గుదిబండలా మారింది. సో అంటే వీళ్ళంతా కూడా పేదలే. ఈ డబ్బులు తీసుకుని అంటే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి వచ్చినటువంటి లోన్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా పేదలు, నిరుపేదలు. ముఖ్యంగా ఏంటంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, దళిత సామాజిక వర్గాలు, దారిద్ర్య రేఖ దిగువ ఉన్న వాళ్ళు, మీ మ్యాక్సిమం ఏంటంటే పవర్టీ లైన్ కింద ఉన్నవాళ్ళు, వీళ్ళంతా కూడా ఈ కేటగిరీకి వస్తారు. ఇవన్నీ చూసినప్పుడు మనకు అర్థమవుతున్న విషయం ఏంటి, ఒక్క పోలెట్ మనకి బ్యాలెట్ బాక్స్లోనే ఈ విధంగా ఉంటే, అలాంటిది రేపటి రోజున సామాన్య జనం వేసినటువంటి ఈవీఎంస్లో పరిస్థితి ఏంటి, పోస్టల్ బ్యాలెట్ పరిస్థితి ఈ విధంగా ఉంటే, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఈ విధంగా ఎదురు తిరిగితే ఇక సామాన్యులు ఏ స్థాయిలో ఎదురు తిరిగారో మీ ఊహకే వదిలేస్తున్నా. సో ఆరామస్తా అని చెప్పింది ఒకటేంటంటే 160 నుంచి 170 స్థానాల్లో పోస్టల్ బ్యాలెట్లో 80%కి పైగా ఓటింగ్ వచ్చేసి కూటమికి పడింది, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఓటింగ్ పర్సంటేజ్ అనేది పెరిగితే కనుక అది జగన్మోహన్ రెడ్డికి విపరీతమైన నెగిటివిటీని తెచ్చిపెట్టింది. అది ఏమాత్రం కూడా వైసీపీ వాళ్ళకి ఏమాత్రం కూడా మంచిది కాదు. ఎందుకంటే అదంతా మ్యాక్సిమం ప్రభుత్వ వ్యతిరేక ఓటు అవడానికి అయితే అవకాశం ఉంది. మరి మీరు అడగొచ్చు, మరి 1% ఓటు పెరిగితేనే తల్ల కిందులు అయిపోతారంటే నేను చెప్తా, 1% ఓటు అంటే కనుక ఇప్పుడు 100లో 1% అంటే కనుక 1, 100కి 1. అదే మీకు లక్షకి 1% అంటే ఎంత, 1000. 100,000 అయితే కనుక లక్ష కాబట్టి 1000. అలాంటిది కోటికి 1% అంటే ఎంత, 100 లక్షలు అయితే కోటి కాబట్టి లక్ష. అలాంటిది మన రాష్ట్రంలో 5 కోట్ల మంది జనాభా ఉన్నారు. 1% ఓటింగ్ అంటే 5 లక్షలతో సమానం, 5 లక్షల ఓట్లతో సమానం. మీకు 1% అంటే 1 లాగానే కనిపించవచ్చు, కానీ 5 కోట్ల జనాభాకి 1% అంటే 5 లక్షలతో సమానం. అలాంటిది ఒక 4-5% పెరిగిందంటే మాత్రం తలకాయ తిరిగిపోద్ది, అంటే ఫేట్ తిరిగిపోద్ది అని చెప్పచ్చు. సో ఆ మాదిరి తయారవుతుంది అనమాట. అందుకే ఎంత ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ పెరిగితే కనుక అంత నష్టం అవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ కూడా నెగిటివ్ ఆస్పెక్ట్స్ అయితే, పాజిటివ్ వల్ల ఉంది ఏంటంటే ముఖ్యంగా తనామని అని చూడకుండా అందరికీ కూడా పథకాలు పంచుకుంటూ పోయాడు, అదొక్కటే పాజిటివ్ ఆస్పెక్ట్. సో చూడాలి, ఆరామస్తా అని చెప్పిన దాని ప్రకారం ఒక 2 అయితే భయంకరమైన నెగిటివ్, ఒకటి పోస్టల్ బ్యాలెట్లు ఎట్టి పరిస్థితుల్లో పడదు. రెండోది ఏంటంటే కనుక లాస్ట్ ఎలక్షన్స్ కంటే ఈ ఎలక్షన్స్కి ఓటింగ్ పర్సెంట్ పెరిగితే కనుక పక్కగా వైసీపీ ఓటమి పక్క అనేది ఆయన చెప్పకపోయినా మెజారిటీ వెళ్ళడానికి అవకాశం ఉంది అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. సో వాళ్ళు ఇప్పుడు ఎందుకు పోస్ట్ పోల్ రిజల్ట్ రిలీజ్ చేయారంటే ఎలక్షన్ కోడ్ ఉంది, జూన్ 1 అనుకుంటా రిలీజ్ చేస్తారు మేబీ. సో అదనమాట ఆరా మస్తానికి సంబంధించినటువంటి సంచలన సర్వే రిపోర్ట్.